రైతులందరికీ నమస్తే.
మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్.
సో రైతు బలం సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం వచ్చేసి సంతలో ఉన్నామండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.
ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది.
ఆ నోటిఫికేషన్ మీరు నొక్కిదిగానే మీకు వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట చాలా ఈజీగా.
సో ఈ వారం ఎలా వచ్చాయో చూద్దాము.
సో అందుకు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్గా.
అంతకుముందు ఇది అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా అనేది ముందు. సో పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది.
సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేల విషయానికి ముందు ఏం మాట్లాడుకోవాలంటే, సో మీ దగ్గర ఉన్న పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ, షెడ్లు కానీ ఏదైనా కూడా మీరు అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి, 7660060366.
సో బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్కి పక్కనే అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పెద్ద పొట్టేలు అయితే వస్తాయన్నమాట. లాస్ట్ వరకు చూడండి. మొత్తం పెద్ద పెద్ద పొట్టేళ్ళు వస్తాయి.
ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే నేను మీ ఫామ్ని విజిట్ చేసేది కానీ, సో మీ పొట్టేళ్ళు అమ్మించడం కానీ ఏదైనా కూడా నేనైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
ఒకసారి వీటి ధరలు ఎంత పడుతున్నాయి, అట్లాగే వీళ్ళ మాంసం ఎంత పడుతుంది, అసలు ఈ వారం వారం పడి వాన పడింది, అట్లాగే దసరా ఉంది కాబట్టి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి.
సో ఈ వీడియోలో నెంబర్ అయితే పైన డిస్ప్లే మీద అయితే రన్ అవుతూ ఉంటుంది, 7662060326.
దసరా ప్లస్ వాన చూద్దాం రేట్లు ఎట్లా పడుతున్నాయి ఏమని చెప్పేసి.
ఈ నెంబర్కి ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి.
సో ఇక్కడ కొమ్ములు తిరిగిన పొట్టేలు అయితే ఒకటి ఉన్నదండి.
నేను మాట్లాడి మీ సమస్యను ఏదో ఖచ్చితంగా పరిష్కరించి మీ పొట్టేలు అమ్మించడం కానీ కొనిచ్చడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది అనమాట.
ఎట్లా చెప్పినా? 20. సో ఈ పొట్టేలు వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారండి. 20,000, 20,000 ಹೇಳ್ತಾರೆ. సో 20,000 రూపాయలు బోల్రీ. సో భయంకరంగా ఉంది పొట్టేలు మాత్రం. 20,000 చెప్తున్నారు. మాంసం ఎంత పడచ్చు? నాకు 25 పడుతుందా? 25 కాడికి. సో 20,000 చెప్తున్నారు. మాంసం వచ్చేసి ఒక 25 కేజీల దాకా అయితే పడుతున్నారండి. 20,000, 20,000 ಹೇಳ್ತಾರೆ. ఓకేనా, వస్తానా? ఏమదేపా, ఎటు చెప్పినావు? ఎటు చెప్పినావు ఇది?
20 చెప్పినాను.
20. దాంతో పోటీ పోటీకి చెప్తున్నారే.
ఇది చూడు, అది చూడు, ఇది రెండు ఒకటే కదా.
రెండు ఒకటి సన్న వినలేమంటే.
ఆయన 20 చెప్తే 20 చెప్తున్నా నేను.
సో ఇది కూడా ఒక 20,000 దాకా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే ఏముండదు, కొద్ది బార్గింగ్ అయితే చేయొచ్చు అనమాట. 20,000 చెప్తున్నారు. సో 20 కేజీలు పైన వస్తుందా మాంసం?
పైన 25 కేజీలు వస్తుంది.
25 కేజీల దాకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. వస్తాపా. వీటి పక్కన ఇంకా చూసుకుంటే పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి, మంచి మంచి డగార్లు చూసుకోవచ్చు. పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన పొట్టేలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. అయినా బాగున్నారా? బాగున్నా. బయట చెప్పిరియా? 25,000. ఏమంటాపా, ఫుల్ రేటుగా ఉన్నాయి ఈ వారము. పండగ అది కాక వాన పడింది. అదేలే. ఎన్ని కేజీలు పడుతుందా మాంసం ఇది?
35 అట్లా వస్తుంది.
35 దగ్గర దగ్గర, 30 పైనేలే, 30 చిల్లర. సో ఇది వచ్చేసి 25,000 చెప్తున్నారండి. 25,000, 25,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 25,000 రూపాయలు బోల్రీ. సో మాంసం వచ్చేసి ఒక 35 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నా. ఆ మూడు ఎట్లా చెప్పినానా? ఆ మూడు, ఆ మూడు 90. ఏమట అన్నీ 30 మీదనే ఉండవా? అవి కూడా 90,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఎందుకంటే వెయిట్ ఎక్కువనే, అట్లాగే వాన పడింది, అట్లాగే ఫుల్ ఇది రైస్తో ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇట్లా చెప్తారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, పక్కన అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కడ చూసుకునే కూడా మీకు పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉంటాయి. సో ఈ పెద్ద పెద్ద పొట్టేలు అనమాట, అన్ని 8 నెలల పైనే ఉంటాయి. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పేసి. ఏం పెద్ద బా ఎట్లా చెప్పినారు పా జత? జత ఎట్లా చెప్పారు పా? జత ఎట్లా చెప్పిరా?
జత 19.5.
19.5. సో 19,500 అయితే చెప్తున్నారండి జత. 19,500, 19,500 రూపాయలు వెళ్తారే. ఎవరు పా?
దోపంపల్లి,
దూపంపల్లి. ఎక్కడ అది?
బుక్కపట్నం మండలం.
ఓకే, బుక్కపట్నం, పుట్టపర్తి ఆ పక్కలే. ఓకే ఓకే, నిన్న వచ్చింటి పుట్టపర్తికి నేను.
నిన్న
రేపు సంత కదా మళ్ళా ఆడ?
రేపు ఉంది అక్కడ.
రేపు సంతకు వస్తా మళ్ళా?
ఇంకా ఉన్నాయి ఇంటికాడ.
ఇంకా ఉండాలి. ఇవి అమ్మడపోతే మళ్ళీ సంత ఇంకోటి కట్ట. ఓకే వస్తా. 19,500 ఇవి. మొత్తం అన్ని 50 ఉన్నాయా?
58 ఉన్నాయి.
58. ఓకే ఓకే వస్తా బా. సో మొత్తం అన్ని కూడా 58 ఉన్నాయంట.
ఎట్లా అడుగుతున్నాడు?
ఒకసారి ఈ పొట్టు పెద్ద పెద్దది బాగుండదు. సో ఎన్ని కేజీలు పడుతుంది, ఎట్లా ఎంత చెప్తున్నా అడుగుదా. ఏం పెద్ద బాయ్ ఎట్లా చెప్పిరా? ఒకసారి అయితే అడుగుతున్నారు. ఏం బాయ్ ఎట్లా చెప్పిరా? ఎట్లా చెప్పి 15,000 అడిగిరా ఏమన్నా?
అడుగుతున్నారు.
సో ఇది వచ్చేసి 15 12,000తో. సో 15,000 అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇది 12,000కి అయితే అడుగుతున్నారంట మన కదిరి సంతలో. ఈ వారం పండగ, అట్లాగే ఈ వాన పడడం వల్ల కొద్దిగా రేట్ అయితే ఉన్నాయి ఈ వారము. నెక్స్ట్ వారం అయితే మళ్ళీ తగ్గిపోతుంది అనమాట. ఓకేనా, మీరు ఎవరు ఇది పెట్టుకోకండి. నెక్స్ట్ వారం అయితే తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా తగ్గిపోతాయి. ఈ వారం కూడా అట్లా అడ్జస్ట్ చేసుకోండి. ఈ వారం ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వారంకి ప్రతి ఒక్కరు కూడా తగ్గిపోతాయి అనమాట. ఓకే, ఇంకా ఈ వీడియోకి చూస్తే మొత్తం అనేది ఒక సంవత్సరం పిల్లలాగా అయితే ఉన్నాయి మొత్తం అన్ని. అన్ని పెద్ద పెద్ద పొట్టేళ్ళే, అన్ని కొమ్ములు పైనే ఉన్నాయి, పెద్ద పెద్ద కొమ్ములు వచ్చినాయి. చూద్దాం. ఏడు చెప్పినారు పా జత?
21.
21. సో జత వచ్చేసి 21,000 చెప్తున్నారండి. 21,000. 21,000 ಹೇಳ್ತವ್ರೆ. 21,000 రూపాయలు బోల్రిన్ జోడ. మొత్తం అనేది ఒకసారి చూసుకోవచ్చు పొట్టేలన్నీ. మొత్తం ఎన్ని బా? 100 ఉన్నాయా? 77. మొత్తం అనేది ఒక 77 దాకా అయితే ఉన్నాయండి ఇవి. జత వచ్చేసి 21,000 చెప్తున్నారు. 21,000, 21,000 ಹೇಳ್ತವ್ರೆ. 21,000 రూపాయలు బోల్రిన్ జోడ. ఒకసారి పొట్టేలన్నీ కూడా చూడండి. సో 21,000 పెట్టచ్చా లేదా అని చెప్పేసి మీరు కూడా చూడండి, బాగానే ఉన్నాయి మొత్తం అని కూడా. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి చూద్దాము.
సో ఇక్కడ పెద్ద పొట్లు అయితే ఉండదు, అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా ఇది? ఎటు చెప్పిరా? 19.5. ఎంత వస్తుంది మాంసం? 30 పైనేనా? 30. సో 19,500 అయితే చెప్తున్నారండి. 19,500, 19,500 రూపాయలు వెళ్తారు. 19,500 రూపాయలు బోల్రీ. సో మాంసం వచ్చేసి ఒక 30 కేజీల పైన వస్తుంది అంటున్నాడు, 30 కేజెస్ పైన. ఓకే, ఇంకా వీటి పక్కన చూసుకుంటే ఇక్కడ అమ్మినట్టున్నారు ఇవి, లేదా కొన్నారా? ఏనా ఎటు చెప్పినా అమ్మేసిరా? అయ్యా
ఎలా ఉండే ఉండే
ఎటు చెప్పినా? ఐదు
యూట్యూబ్లో దండిగా ఎత్తుకొని పోయినారులే బాబు.
ఎత్తుకుని అయినారా? ఎటు చెప్పిరా?
ఈ 24.5 చెప్పిన.
24.5 జత. సో జత వచ్చేసి 24,500 చెప్తున్నారండి. 24,500, 24,500 రూపాయలు వెళ్తారు. బిస్పో 4,500 రూపాయలు బోల్రీ. సో కొన్ని అట్లా ఇట్లా ఉంటాయన్నమాట. సో మొత్తం కూడా ఇవి. ఓకే, ఇంకా ఎర్రబొట్టలు అయితే ఉన్నాయి, మనకు తెలిసిన వాళ్ళే అనమాట. ఏం బానా మనకు తెలిసిన వాళ్ళే అనమాట వీళ్ళు. బయట ఉన్నావు ఏం కదా,
మీరేం బాగున్నారు, మేము వస్తాను
ఏంది బాగుండలే బా, ఏం రూపాయి అధికముందా ఏంది?
అదే ఏంటి మొత్తం
నిజంగా లేదు బా, దేవుని సచ్చికి లేదు. ఉంటే ఎందుకు చెప్పు, నీ దాన్ని ఒప్పుకునేది ఏముంది? ఏముంది దాంట్లో ఒప్పుకునేది ఏముంది?
ఓ
ఎటు చెప్పి ఏం కదా జత?
1700 చెప్తాం.
17,500 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. మనకు తెలిసిన ఆయన అనమాట. 17,500, 17,500 రూపాయలు వెళ్తారు. 17,500 రూపాయలు బోల్రీన్ చూడ. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాం వాటిదాలు కూడా. ఒకసారి చూడండి, ఈ కట్టలో మొత్తం కూడా పెద్ద పెద్ద బుట్టలే ఉన్నాయి, అన్నీ పెద్ద కొమ్మ వచ్చినట్టు అనమాట.
ఎక్కువ పెద్దయినా 500 చేసుకోండి పైన 20,500.
సో మన తిరుపతి అయినా ఒకసారి రేటు అడుగుతున్నాడు చూద్దాము. ఎట్ట అడిగితే నమస్తే.
నమస్తే బా. 20,500 కడిగినా ఆయన 25,500 చెప్తాడు.
ఈ జత 20,500 అడిగినావు జత, ఏమైనా రా?
20 పిల్లలు ఉన్నాయి.
20 పిల్లలు ఉన్నాయా? కొంటివే లేదా? కొంటివే లేదా?
కొన్ని బండి వేసినాం.
తిరుపతి నుంచి వస్తాడు ఫ్రెండ్స్ మనకి ఈయన. తిరుపతి నుంచి వస్తూనే ఉంటాడు.
తిరుపతి మాది.
అజీజ్ బాషా తిరుపతి నుంచి వస్తూనే ఉంటాడు, అన్ని కదిరి సంతలో కొంటా ఉంటాడు. సో తిరుపతి పక్కల చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కూడా ఈయన హోటల్ కానీ మేకలు కానీ సప్లై చేస్తుంటాడు అనమాట. మీ ఫంక్షన్స్కి తక్కువ రేట్లోనే ఇస్తూ ఉంటాడు. ఓకే, ఇవి వచ్చేసి
రేట్లు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను, ఫోన్ చేయండి. ఇంటికాడ కూడా ఉంటాయి, లేదా తిరుపతి సంతలో శనివారం సంతలో కూడా ఇస్తాము. నా టెలిఫోన్ నెంబరు 7337066 453.
7337066453. ఎవరికైనా కావాల్సిన ఉంటే తిరుపతి చుట్టుపక్కల వాళ్ళకి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఆయన ఫ్రీగానే మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు 20,000 అడిగినావా?
ఓకే.
25 20
20,500 కడిగిన వాళ్ళు 25,500 చెప్తారు.
20,500కి అయితే అడిగినారంట ప్రజెంట్. సో ఇవ్వలేదు, 25,000కి అయితే చెప్తున్నారంట. చూద్దాం, ఏమైనా అడిగేది ఉందా?
చూస్తాం, బేరం చూస్తాం. ఏం పెద్దయినా
మాట్లాడు, ఎట్లా అట్లా మాట్లాడి వేసుకోయా.
యాడికి ఇస్తానా?
సో ఒకసారి అయితే ఇంకా పక్కన చూద్దాం.
ఇచ్చే చెప్పునా?
చెప్పేది 25,000 చెప్తే.
సరే.
సో ఈ వారం చూడొచ్చు మీరు, ఎక్కడ చూసినా కూడా మొత్తం అన్నీ కూడా ఫుల్ నిండిపోయింది అనమాట సంత. అసలు ఎక్కడ చూసినా పొట్టేలు మీరు అసలు బండి లోపలికి వచ్చే కూడా అట్లా స్థలం లేదు, అట్లా వచ్చినాయి పొట్టేలు ఈ వారము. సో ఏ వారము మనకి ఇంతగా గట్టిగా రాలేదన్నమాట. ఈ వారం చూసుకోవచ్చు, ఎందుకంటే పండగ సందర్భంగా ఫుల్ రష్ అయితే ఉండదు. సో టైం వచ్చేసి ప్రజెంట్ 8:30 అవుతా ఉంది, అయినా కూడా మనకి ఎక్కడా కూడా తగ్గేదే లేదు సంత, అట్లయితే ఉంది. సో ఈ వారం మనకి వెరైటీగా కొత్తగా మనకి నెల్లూరు జోడిపి అయితే తీసుకొచ్చారు. నేను అప్పటి నుంచి అనుకుంటానే ఉన్నా నెల్లూరు జోడిపి కదిరి సంతకి వస్తే బాగుంటుందని. సో ఈ వారం పండగ సందర్భంగా నెల్లూరు జోడిపి అయితే కదిరి సంతకి అయితే వచ్చినాయి. సో అందుకే అదే పనిగా ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చినాయి ఇడికి ఈ పొట్టేలు వీడియో తీయడానికి. ఈడ ఉన్నాయి, ఆడ ఉన్నాయి, మొత్తం అవి కూడా చూపిస్తాను. అక్కడ కట్టంతా నెల్లూరు జోడిపి అక్కడ ఉన్నాయి. చూద్దాం, ఇక్కడి నుంచి అడుక్కుంటా పోదాం ఇప్పుడు. మొత్తం అన్ని నెల్లూరు జోడిపి జత ఎట్లా చెప్తున్నారు. మనకి గూడూరు సంతలో వెంకీ మనబోటి అనే ఛానల్లో అన్నగారు వెంకీ అన్న అప్లోడ్ చేస్తూ ఉంటాడు. సో ఆయన పెట్టిన వీడియోలకి అంటే అక్కడ రేట్లకి ఇక్కడ రేట్లకి ఒకసారి మీరు తెలుసుకోండి, ఎందుకంటే ఆయన ఛానల్లో చూడండి, ఆయన ప్రతి వారం పెడుతూనే ఉంటాడు. ఆయన ఛానల్ ఓపెన్ చేసి ఆ గూడూరు సంతకి ఈ సంతకి నెల్లూరు జోడిపి తేడా మాత్రమే చూడండి, ఓకేనా? నెల్లూరు జోడిపి ఎట్లా ఉందో ఒకసారి మీకు మాడికి చెప్తాను. ఏం పెద్దప్పా ఎట్లున్నావు, ఎట్లా చెప్తే నెల్లూరు జోడిపి జత? నెల్లూరు జోడిపి జత
ఇవా ఈ పెద్దగా పైన ఇవి రేటు లేదు.
అమ్మేసినారా? ఎట్లా జత ఎట్లా చెప్తా?
జత చెప్తాను 36,000.
36,000 నెల్లూరు జోడిపి. సో జత వచ్చేసి 36,000 చెప్తున్నారు అండి నెల్లూరు జోడిపి. 36,000, 36,000 ಹೇಳ್ತಾವ್ರೆ. అంటే ఎక్కువ రేటు పడినట్టున్నాయి ఈ వారము. 36,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 36,000. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, కొద్దిగా తగ్గించడం అయితే ఉంటుందన్నమాట. సో ఈ వారం ఎక్కువ పడినట్టున్నాయి వీళ్ళకి, అందుకు 36,000 అయితే చెప్తున్నారని. సో ఇవి వచ్చేసి 36,000 అయితే పడినాయి వీళ్ళకి. ఇంకెక్కడ చూసుకున్నా కొద్దిగా చిన్న చిన్న పిల్లలే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఎర్ర పిల్లలు ఉన్నాయి. ఎర్ర పిల్లలు కదిరి సంతకు మాత్రమే వస్తాయి, ఇంకెక్కడికి రావన్నమాట. సో చూడండి మొత్తం కూడా అన్నీ చాలా అంటే చాలా వచ్చాయి, అన్ని నాటి పొట్టేలు మొత్తం అన్నీ కూడా. సో నెల్లూరు జోడిపి కోసం అదే పని వెతుకుతాను. నెల్లూరు జోడిపి తీసి మాట్లాడదాం, ఎందుకంటే నెల్లూరు జోడిపి కదిరి సంతకి రావడం అంటే రేరే అనమాట. చూద్దాం ఎటు ఏం కదా అని. సో ఈ పెద్ద ఆయన నెల్లూరు జోడిపి పెద్ద పొట్టేలు అయితే పట్టుకున్నాడు.
25,000 ఇచ్చే నీకైతే.
ఏటప్పా
నీకైతే 25,000.
ఎట చెప్పినప్పా? 26. సో ఇది 13,000 చెప్తానంటే అది 26,000 చెప్తాను ఫ్రెండ్స్. 26,000, 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. ಇಸ್ಕೋ 6,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ ఎస్ఏ సింగల్. చూడొచ్చు నెల్లూరు జోడిపి భయంకరంగా ఉన్నది పొట్టేలు. ఏం ఫుల్గా చెప్తాడా?
ఓ రేటు చెప్తే 23. సంతకి చూస్తారు, వీడియో అందరూ దేశం అంతా చూస్తారు పా, అట్లా అది.
చుట్టాలు చెప్పి చెప్పే నీకేమి?
అట్లా ఇది అందరూ చూసేది ఛానల్, అందరూ చూస్తారులే నిన్నే, యూట్యూబ్లో వస్తుంది. అట్లా అట్లా నువ్వు చెప్పు, నువ్వు రేటు
చెప్పు. నేను 13 చెప్పినా.
నువ్వు ఎక్కించి చెప్తావు, అయిపోయింది తగ్గించమంటావా? సరిపోయింది పో.
తగ్గించాలా? ఆయన పెద్దది వేసింది.
అట్లే పెద్దదిలే. 10కా? 10కి వేసుకో అబ్బా, 10కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి ఇది. ఇచ్చేస్తాడు ఒక 7, 7 ఇచ్చేస్తాడు.
నువ్వు అడిగి అట్లా అడిగి అడిగింటే 17
ఓకే ఓకే ఫ్రెండ్స్, వాటి పక్కన ఇక్కడ నెల్లూరు జోడిపి తీసుకున్నాం. నెల్లూరు జోడిపి మనకి ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇంకా ఆడ ఉన్నాయి, ఈడ ఉన్నాయి. మొత్తం అన్ని కూడా అడిగేద్దాం ఒకసారి. ఎటు చెప్తాను నెల్లూరు జుడిపినా?
26,000 చెప్తున్నాను జత.
26,000. ఈ వారం ఫుల్గా ఉన్నాయి రేటునా. ఎవరు మనవినా?
మొలకలు.
మొలకల చెరువు. Okay okay. So ఇవి వచ్చేసి నెల్లూరు జోడిపి అండి. మొత్తం 26,000 చెప్తున్నారు. 26,000 అండి. 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 26,000 రూపాయలు బోల్రీ. అంటే గూడూరు సంతకి ఈ సంతకి మీరు వేరియేషన్ కావాలంటే వెంకీ అన్న ఛానల్లో చూడండి. ఇదే పొట్టేలు ఆయన ఛానల్లో కనపడితే అక్కడికి రేట్లు ఇక్కడికి మీకు తెలుస్తుంది అని చెప్పేసి చెప్పాను. సార్ చూడండి అన్న ఛానల్లో, వెంకీ అన్న ఛానల్లో ఉంటుంది మీకు. ఓకేనా? 26,000 చెప్తున్నారు. 26,000, 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 26,000 రూపాయలు బోల్రీన్ జోడ నెల్లూరు జుడిపి. అంటే నెల్లూరు జోడిపి కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి, రేట్లు అయితే మీకు తెలుసుకోవచ్చు. ఒక్కొక్కటి మాంసం వచ్చేసి నాకు తెలిసి 18 కేలు, 19, 20 కేలు దాకా పడేవి కూడా ఉన్నాయి అట్లా అనమాట. కొన్ని ఇది 18 పడుతుంది, 19 పడుతుంది, 20 పడుతుంది, అట్లా ఒక్కొక్కటి ఏ విధంగా అయితే ఉండదు. ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ నెల్లూరు జోడిపి పెద్ద కట్టనే ఉండదు,
రామా 17 17.
చూడొచ్చు. ఇదంతా కూడా మన ఈ పెద్ద కట్టనే. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకున్నాం. అయినా బాగున్నా? ఎవరినా పిల్లనా?
అన్నా రామాపురం అన్న.
ఎవరినా? రామాపురం. అదే మనం కదిరి సైడ్ వాళ్ళు ఎవరు తేరలే నెల్లూరు జోడిపి, అందుకు అదే పని నెల్లూరు జోడిపి ఆడాడు ఉన్నాయని ఎత్తుకుంటూ వస్తాను.
నెల్లూరు మాది రామాపురం అన్న.
రామాపురం ఇక్కడ బత్తలపల్లి దగ్గర.
బత్తలపల్లి దగ్గర.
ఓకే ఓకే. రామాపురం ఎడంపక్క వస్తుందిలే. ఎటన్నా జత అయ్యి?
జత ఇవి 25,000 చెప్పిన.
25,000. ఒక రకంగా చెప్తే కదా 25,000, అందరూ 26, 25లోనే ఉంటారు.
ఏం చేస్తావు పోయి లేదు పల్లెల్లోనూ అట్లా రేట్లు అయిపోయినాయి ఇప్పుడు.
26, 25.
కేజీ మటన్ 800.
700 కదా, 700లే, 800.
800.
ఓ అమ్మ. సో జత వచ్చేసి 25,000 చెప్తున్నారండి ఇవి. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్రీ జోడ మొత్తం అన్నీ కూడా. సో 25,000, 25,000 రూపాయలు బోల్రీ. సో ఫిక్స్డ్ అయితే ఏముండదు, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. 25,000 చెప్తున్నారు. మొత్తం అయినా 50 అండియా?
50 ఉన్నాయి.
50 అండి మొత్తం కూడా 50 అండి. జత వచ్చేసి 25,000తో చెప్తున్నారు.
ఇద్దాం మళ్ళా 5,000 అట్లా ఇట్లా.
అవో 2,000 అట్లా ఇట్లలే తగ్గుతుంది, 2,000 అట్లా ఇట్లా రేపు బేరం మాట్లాడితే.
అట్లా చెప్ప.
సో నెల్లూరు జోడిపి తక్కువ ఈ కదిరి సంతకు రావడం అట్లా. అంటే అందుకే కొత్తగా తెచ్చింటే అందరూ సంత పండగ కదా,
పండగ
అదే ఈ నెల్లూరు జోడిపి ఎప్పుడు రావు కదా అని అందుకు అడగడం, యా ఊరని అట్లా. ఓకేలేనా, వస్తానా, thanks నా. సో చూడండి, రామాపురం అంట ఆయన, అనంతపురం దగ్గర, అక్కడ నుంచి తెచ్చినాడు. చూద్దాం. ఇంకా వాడి పక్కన పెట్టేస్తే ఇక్కడ పెద్ద మూడు నెల్లూరు జోడిపి పెద్ద పొట్టేలే ఉన్నాయి, చూడొచ్చు. నెల్లూరు జోడిపి పెద్ద పొట్టేలు అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా జత ఇవి?
జత 45,000 చెప్పినారు.
ఎంత? 40,000 పైనే ఉన్నాయి నెల్లూరు జోడిపి రేటు.
45.
జత వచ్చేసి 40,000.
సైజులు
సైజు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయిలే. ఒకటి పడుతుంది 30 దాకా,
30 పైన ఉంటుంది.
30 పైన. సో 30 30 30 దాకా అనుకో.
30 30 ఒకటి.
జత వచ్చేసి 40,000 చెప్తున్నారండి. ఇవి 40,000, 40,000 ಹೇಳ್ತಾರೆ. 40,000 రూపాయలు బోల్ జోడ, 40,000 ಹೇಳ್ತಾರೆ. సో వాటి పక్కన చూసుకుంటే ఇంకొకటి అయితే పెట్టున్నారు. ఏం బా ఎటు చెప్తీపా పులి, ఎటు చెప్తీపా?
ఆయన 23 చెప్తాడు పా.
ఎవరు ఆయనదేనా? ఇది కూడా ఇదేనా? 23? సో 23,000 చెప్తున్నానండి. 23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ. అంటే ఇది ఒక రకంగా బాగానే ఉండదు పొట్లి. 23,000, 23,000, 23,000 రూపాయలు బోల్ రింగ్. సో కదిరి సంత మాత్రం ఈ వారం కిటకిటలు ఆడిపోతూ ఉండదు, చూసుకోవచ్చు మీరు. లాస్ట్లో అనమాట ఇది. లాస్ట్లో కూడా ఈ రకంగా అయితే ఉండదు సంత, దుమ్ము దుమ్ముగా ఉండదు. 23,000 చెప్పినాడంట ఇది. అవి వచ్చేసి 40,000 చెప్పినాడు జత. ఓకే, ఇంకా పక్కన చూద్దాం ఫ్రెండ్స్. సో వాటిని పక్కన చూసుకున్నట్టయితే ఇంకో నెల్లూరు జోడిపి కట్టనే ఉండదండి, పెద్ద కట్ట. మొత్తం అనేది నెల్లూరు జోడిపి పిల్లలే ఇవి. అడుగుదాం వీటి ధర ఎట్ట చెప్తారు ఏం కదా అని. ఏం పెద్దయినా ఎట చెప్పిర్రు జత ఇవి? జత ఎట్లా చెప్పిరి?
24.5.
24.5. సో జత వచ్చేసి 24,500 చెప్తున్నారండి. 24,500, 24,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 24,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ ಜೋಡ, 24,500 రూపాయి. మొత్తం ఎన్ని 50 ఉన్నాయా?
57 ఉండే.
60, 56, 57 ఉన్నాయండి ఫ్రెండ్స్. మొత్తం అనేవి 56, 57. ఒకసారి పిల్లల్ని చూసుకోవచ్చు. 24,500 అంటే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. సో పిల్లలు అయితే ఇది విధంగా ఉన్నాయి.
గలుగు పిల్లలు.
ఓకే, ఇంతటితో వీడియో అయితే చూద్దాము. ఇంకా ముందర ఏమైనా నెల్లూరు జోడిపి ఉంటే తీస్తాను, లేకుంటే వీడియో అనేది క్లోజ్ చేస్తాను అనమాట. సో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. ఇవి పెద్ద పొట్టేలు కాబట్టి చూద్దాం ఒకసారి అమ్మినారా లేక ఉన్నాయా అని. అయినా ఎటు కొన్నారా? నైనా కొనిండేటివేనా
బేరానివే.
వేరేనా? ఎటు చెప్పినా అన్న ఇది?
ఇవి రెండు 55,000 చెప్పినా, ఇవి 23,000 చెప్పినా.
రెండు 55,000. పెద్ద పొట్టేలు.
సో ఈ రెండు వచ్చేసి 55,000 చెప్పినారంట, ఈ రెండు వచ్చేసి 23,000 చెప్పినారంట ఫ్రెండ్స్. ఇవి అదనమాట మ్యాటరు. సో పెట్రోల్ చూసుకోవచ్చు, భయంకరంగా ఉండదు ఇది. సో చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నది. కొమ్ములు చూడండి ఎలా తిరిగినాయో. ఓకే, ఓకేనా, thanks అన్న. సో వీటి పక్కన చూసుకుంటే ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయండి. వీటి ధరలు తెలుసుకొని ఈ వీడియో అయితే క్లోజ్ చేద్దాం. ఎట్లా చెప్పినా?
24,000 చెప్పినాడా?
24,000. తగ్గకుండా ఉన్నారే, ఇది తగ్గకుండా ఉన్నారు ఈ వారము. 24,000 చెప్తాను ఫ్రెండ్స్.
మనకే రేటు పడినా.
పల్లెలోనా?
మనకే రాలేదన్నా.
ఎక్కడ అనంతపురం సైడ్నా?
23.5, 23,000 ఇచ్చేది.
ఇచ్చేది 23కైనా?
ఇచ్చేది.
సో 24,000 చెప్తున్నా ఫ్రెండ్స్ ఇవి.
24.
23కైనా ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఈ వారం రష్ అనేది భయంకరంగా ఉన్నది చూసుకోవచ్చు. ఆరు నుంచి ఆడే కానీ సందు లేదు నా ఈ వారము.
అవు.
ఫుల్ ఉన్నది సంత ఈ వారం.
సరే, ఫుల్ సంత ఉన్నదంటే మనకేం అగ్గవీలే కదా ఇవన్నీ.
ఫుల్. అంటే నీకు జీవాలు ఎక్కువ వచ్చినాయి కదా పండగ సందర్భంగా అట్ట.
జీవాలు ఎక్కువ వచ్చినా మనకేం అగ్గవీరు కదా.
అగ్గవీరు జీవాలు వచ్చినంత రేటే అయిపోయింది.
బాగా చెప్పనే.
బాగా చేసినాడా?
ఫోటో బాగా కనపాలి మాకు.
అదే 24,000 చెప్తాడు, 24,000 చెప్తాడు. మనీ పెట్టా.
అదే మైన్ అయిపోయా, మైన్ అయిపోయి తప్పను, మైన్ అయిపోయా.
కాదు, 24,000 చెప్తాను, మనీ పెట్టా అని.
యావే ఇవి ఎంత కడతారు?
మనమే
ఇది మామూలు.
కాదు, నువ్వు చెప్పు యా నీ రేటు.
26,000 చెప్పినావు.
నువ్వు ఇంకా 2,000 ఎక్కించి చెప్తాను చూడు.
మళ్ళా
26,000 అంటే ఫ్రెండ్స్ ఇవి. 26,000, 26,000 వెళ్తారు.
ఏం చేసేది?
20-25 హజార్ రూపాయలు బోల్ రేంజ్ చూడ. బాగానే ఉంది సంత నా ఈ వారము.
ఏముంది, ఏం లేదు, తగ్గిపోయింది.
ఫుల్ ఎక్కువ ఉన్నాయి జన, జీవాలు ఎక్కువ వచ్చినందున అట్లా అందుకు.
జనాలు ఎక్కువ వచ్చినాయి. కుప్పలు కుప్పలు వచ్చినాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. పెద్ద పొట్టేలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకొక వీడియోలో మనకి పోతులు మేకలు ఏ విధంగా వచ్చాయో చూసేద్దాము. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.